చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు గత 4 సంవత్సరాలుగా ఏనుగులు సంచరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలంలో ఏనుగులు ఇరువైపులా ఉన్న మండలాలకు వెళ్ళిపోయి ఒక్కటే ఒక్కటి ఒంటరి ఏనుగు మిగిలి స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ ఒంటరి ఏనుగుకి జతగా సోమల మండలం నుండి 6 ఏనుగులు గత 2 రోజుల క్రితం పులిచెర్ల మండలంలో ప్రవేశించాయి. అంతటితో ఆగకుండా అవి పాలెం పరిసర ప్రాంతాల్లో ఉన్న సూరప్ప చెరువు వద్ద తిష్టవేసి స్థానికంగా ఉన్న పంటలపై ప్రతి ఒక్కరోజు తమ దాడుల పరంపరను కొనసాగిస్తున్నాయి. దీంతో స్థానిక రైతులకు తీరని కష్టనష్టాలు ఎదురవుతున్నాయి. సోమవారం సాయంత్రం పులిచెర్ల మండలం దేవలంపేట పంచాయతీ సరిహద్దుల్లోని అటవీ విభాగం ప్రాంతంలోని సూరప్ప చెరువు వద్ద సాయంత్రం ఏనుగుల గుంపు హల్చల్ చేశాయి. 5 ఏనుగుల గుంపు సూరప్ప చెరువు వద్ద సంచరిస్తూ ప్రజల కంటపడ్డాయి. ప్రజలను గమనించిన ఏనుగుల గుంపు అరుపులు పెట్టాయి. అటవీ శాఖ సిబ్బంది ఏనుగులను సంచరిస్తున్న ప్రాంతం చేరుకుని టపాకాయలు పేల్చారు. ప్రతిరోజు ఏనుగుల గుంపు రాత్రుల్లో స్థానికంగా ఉన్న పంటలపై ధ్వంసం చేస్తుందని స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. అవి మళ్ళీ సోమవారం సాయంత్రం పాలెం పరిసర ప్రాంతాల్లో ఉన్న వరి, మామిడి, ఇతరత్ర పంటలపై తమ ఆహార వేటకు సిద్ధమయ్యాయా అంటే స్థానిక రైతులు, ప్రజలు అవుననే అంటున్నారు. అవి సోమవారం రాత్రి మళ్ళీ స్థానికంగా ఉన్న వరి, మామిడి, ఇతరత్ర పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించే అవకాశం ఉందని, మళ్ళీ మంగళవారం వేకువజామున సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో తిష్టవేస్తాయని వారు అపారంగా నమ్ముతున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి వీటిని పంటల వైపు రానివ్వకుండా పలు జాగ్రత్తలు తీసుకుని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని పులిచెర్ల మండలంలోని రైతులు కోరుతున్నారు. రైతులు వ్యవసాయం చేయాలంటేనే భయమేసే పరిస్థితి దాపరించిందని వారు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు.